Welcome to S G S tailoring and vlogs. Krishna Mukunda Murari hands ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం. శారీ అయితే ఇదండి. దీనికి ఈ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. నేను మీటర్ లైనింగ్ పీస్ తీసుకున్నాను. ముందుగా బ్లౌజ్ని మడత లేకుండా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ గీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్ ఖర్చు కోసం హాఫ్ ఇంచు అలాగే మార్కింగ్ చేసుకున్న దానిని స్కేల్తో కట్ చే గీసుకుని కట్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి ఇలా క్రాస్ వేసుకోవాలి. వేసుకుని చుట్టూ మార్కింగ్ గీసుకోవాలి. మార్కింగ్ గీసుకున్న తర్వాత తీసేసి షోల్డర్ ఆర్మ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పై వైపు సైడ్స్, అలాగే షోల్డర్ నుంచి పెద్ద డాట్ వరకు ఎంత ఉందో మార్కింగ్ చేసుకుని ఈ లైన్లన్నిటినీ కలుపుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కోసం ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకుని రౌండ్ ఇచ్చుకోవాలి. తర్వాత ఎలాగైతే మార్కింగ్ చేసామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కోసం నేను మెయిన్ క్లాత్ లైనింగ్ కట్ చేయట్లేదండి, పేపర్ కటింగ్ చేసుకుందాం. ముందు ఇది టెన్ ఇంచెస్ గీసుకున్నాం. తర్వాత పై వైపు కుచ్చుల కోసం ఒక త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్స్ కోసం సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని నార్మల్ హ్యాండ్ ఎలాగైతే షేప్ ఇస్తామో ఆ విధంగా షేప్ ఇచ్చుకుని పైన ఇచ్చిన షేప్ నుంచి ఈ హ్యాండ్లోకి కలుపుకోవాలి. ఇలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కింది నుంచి ఫోర్ ఇంచెస్ దాకా మార్కింగ్ చేసుకుని తర్వాత ఇక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని దీన్ని క్రాస్గా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మార్కింగ్ అయిపోయిన దగ్గర కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా కట్ చేసుకోవచ్చు. దీనిని ఇప్పుడు లైనింగ్ పై పెట్టి లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు పెట్టుకుని పేపర్ కటింగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా లైనింగ్పై మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న విధంగా ఇది పేపర్ కటింగ్. ఇక్కడ నేనైతే ఇది సపరేట్ చేయట్లేదండి, అక్కడ టక్స్ ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఖర్చు కనబడకుండా ఎలా కుట్టాలో చూపిస్తున్నాను నేను, అందుకే అది సపరేట్గా కట్ చేయలేదు నేను. హ్యాండ్కి జాయింట్స్ కోసం ఇలా ఫోర్ పీసెస్ తీసుకోవాలి. సైడ్ జాయింట్స్ కోసం తీసుకున్న తర్వాత హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఒక three and half inches marking చేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు షేప్ బెల్ట్స్ అయితే వచ్చినాయి. లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని మనం ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా ఇలా ముడతలు లేకుండా వేసుకుని హాఫ్ హాఫ్ ఇంచు వదులుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు గ్యాప్ వదులుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ కోసం ఈ విధంగా టూ ఫోల్డింగ్ వేసుకుని ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని దీనిపైన పెట్టుకుని ఈ విధంగా చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలా చూసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత శారీలో నేను తీసుకున్నాను ఈ పీస్ అండి. శారీలో ఇలా తీసుకున్న పీస్ని ఇలా పేపర్ కటింగ్ చేసుకున్నాం కదా, దానిని శారీ క్లాత్ పై పెట్టి ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుని ఆ పేపర్ కటింగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు అయితే నేను కట్ చేసుకున్నానండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. హ్యాండ్స్ అలాగే బుట్ట హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం. కటింగ్ అంతా అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో కోసం వీడియో ఛానల్.